ఇగో వెనక నుంచి వెనక నుంచి. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, ఇక్కడ కోమటి చెరువు దగ్గరికి వచ్చాము. చాలా ఆహ్లాదకరంగా ఉంది. చూద్దాం కొంచెం ఎలా ప్రకృతి అందాన్ని వీక్షించాలని ఇక్కడ వచ్చాము. చూస్తుంటే చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంది. చాలా ఎటు చూసినా ఒక ఆనందకరంగా కనపడుతుంది. ఆ ఉద్యానవనం లాగా కనపడుతుంది. ఇక్కడ చూడండి చక్కగా అక్కడ నెలవంక కూడా మొన్న అమావాస్య అయింది, నెలవంక కూడా ఎంత చక్కగా కనపడుతుంది. ఇక్కడ పక్క పొంటి ఒక బ్రిడ్జి ఉంది. ఇక్కడ దీనికి టెన్ రూపీస్ టికెట్ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి అక్కడ వేరే చోట వెళ్ళటానికి వీలు ఉంటుంది. చెరువు పైన ఉండే బ్రిడ్జి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఆ కోమటి చెరువుకు ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి ఇరవై రూపాయలు ఫీజు ఉంటుంది. ఇది సిద్దిపేటలో ఉంది. చాలా చక్కగా మనకు వాకింగ్ కూడా చేస్తారు. ఉదయం వాకింగ్ చేస్తారు, సాయంత్రం వాకింగ్ చేస్తారు. దాని తర్వాత కూడా సండే రోజు చాలా మంది ఇక్కడ అందరూ భేదభావం లేకుండా వచ్చి చాలా చక్కగా ఉంటాయి. చెట్లు, చేమలు, నెమళ్ళ శబ్దాలు, అన్ని పక్షుల రవాలు, ఇవన్నీ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటు చూసినా అటు ఆనందమయంగా కనపడుతుంది. ఎందుకో ఏమో నాకు ఈరోజు ఇక్కడ రావాలనిపించింది. మా మిత్రుడు వెంకటేశ్వర్లు కూడా టీచర్ జాబ్ చేస్తాడు. ఎన్నో సాహిత్యాలు రాసిండు. అతను కూడా మాకు సన్నిహితంగా ఉంటుండు కాబట్టి నాతో పాటు వచ్చాడు. ఎంతో మేము ఆహ్లాదకరంగా ఎంతో ఆనందిస్తున్నాం. ప్రతి అడుగడుగునా కూడా ఎన్ని చెట్లు ఎంతో అద్భుతంగా కనపడుతున్నాయి. ఎటు చూసినా అటు ఆహ్లాదకరంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక సిటీ లాగా కాకుండా సపరేట్ ఒక ఉద్యానవనం లాగా కనపడుతుంది. చూడు చెరువు ఎంత చక్కగా తెలుస్తుంది. చల్లటి గాలి, వాతావరణం కూడా సాయంత్రం పూట వస్తే ఎంత చక్కగా మనకు ఆరోగ్యంగా కూడా ఇస్తుంది. ఇక్కడ వచ్చి కూడా మనము ఇంటి విషయాలు ఆలోచన లేకుండా ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటే ఎంత మన మైండ్ రిలీఫ్ అవుతుంది. మైండ్ ఎప్పుడైతే రిలీఫ్ అవుతుందో మనకు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి. నిశ్చలంగా ఉండటానికి చూడు ఎంతమంది అలా ఉంటున్నారు కాబట్టి మీరు కూడా అందుబాటులో ఉంటే ఈ సిద్దిపేటలో ఉంది కోమటి చెరువు అని. సమయము మీకు సమయం దొరికినప్పుడు ఇక్కడ వస్తే కూడా ఎంత ప్రశాంతంగా ఆ చల్లటి గాలి ఒక ఉద్యానవనం లాగా ఉంటుంది. శ్రీకృష్ణుడు బృందావనంలో ఏ విధంగా అయితే నాట్యం ఆడిండో ఆ విధంగా కూడా మనకు మనం కథలు చదువుకున్నాము, రియల్గా అలా మనకు కనపడుతూ ఉంది ఇది ఉద్యానవనం లాగా. మీరు కూడా దగ్గరలో ఉంటే ఈ యొక్క ఆనందాన్ని ఆస్వాదిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ.
ఆ, ముందుకు వెళ్ళాలి. ఎంత చక్కగా ఉంది, ఆహ్లాదకరంగా, ఎంత ప్రశాంతత ఇది అంతా కూడా. హ్యాపీనెస్ కన్నా జీవితం ఏముంది ఈ ప్రపంచంలో? ఎప్పుడు ఆనందమయంగా ఉండటమే జీవితం, యాక్చువల్గా జీవిత లక్ష్యం. ఇప్పుడు పశుపక్షాదులు కూడా ఆ, తనకు సంబంధించిన విషయాలను బట్టి అవి ఆనందంగా ఉంటాయి, ఒకరినొకరు కొట్లాడుకుంటూ చంపుకొని తినటాలు ఇవి ఉంటాయి. మానవునికి మాత్రం స్వేచ్ఛ స్వేచ్ఛ జీవితం కల్పించాడు భగవంతుడు. ఎప్పుడు మనము మనల్ని మనము ప్రేమించినట్టు ఇతరులను ప్రేమించి ఆనందమయంగా ఉండి ఉండటమే జీవితము. కానీ అలా ఉండకుండా ఆ, రాగద్వేషాలు ఏర్పడి ఇష్టానుసారంగా నడిచి అస్తవ్యస్తంగా ఉన్నారు. ఎవరికి వాళ్ళు మంట పెట్టుకొని వాళ్ళు మండుతూ ఉన్నారు లోపట. లోపట ఉన్న లోపట ఎలా ఉండాలంటే మనసు ప్రశాంతంగా ఉండి చల్లదనంగా ఉండాలి. వీళ్ళు మంట పెట్టి క్రోధం పెట్టి లోపట ఉడుకుతూ ఆ మనసు కూడా పరిపరి విధాల పరిగెట్టిస్తూ దాన్ని బరువుగా చేసి ఆ లోపట ఎప్పుడు జలన మండుతూ ఉంది, ఆ క్రోధాగ్నితోటి కాలుతూ ఉన్నారు. ఎప్పుడు ప్రశాంతంగా లేకుండా అస్తవ్యస్తంగా జీవితం గడుపుతున్నారు. ఇలాంటి ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని ఎప్పుడు లోపల చల్లదనంగా పెట్టుకొని ఆ, ఎప్పుడు చూసినా ఒక ఉద్యానవనం లాగా ఒక ఒక- ఒక పువ్వు ఏ విధంగా ఇచ్చుకుంటే ఏ విధంగా అందంగా కనపడుతుందో ఆ విధంగా మనం ముఖ వర్చస్సు ఎప్పుడు చూసినా ప్రశాంతంగా నిటారుగా ఎప్పుడు ఆనందమయంగా ఉండేటట్టు చూసుకోవాలి, జాగ్రత్త పడాలి ఎవరికి వాళ్ళు. ఎందుకంటే ఆ- అది మర్చిపోయారు. ఒకరికొకరు షేర్ చేసుకుంటూ వానికన్నా నేను ఇంకా బాగుండాలి, ఈయనకన్నా నేను బాగుండాలి, కార్లు తీసుకోవాలి, బిల్డింగ్లు తీసుకోవాలి, ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వీళ్ళంతా కూడా అసలు జ్ఞానము సంబంధించినట్టు విషయాలే తెలియలేకపోతుంది అన్నట్టు. కనుక ఇవన్నీ కూడా కంటికి కనపడేది ఏది స్థిరం కాదు, అంతా అస్థిర అస్థిరమైనటువంటిది. ఆ, మనము ఏ విధంగా చూసినా ఇదంతా కూడా చూసేది కంటికి కనపడేదంతా కూడా ఏది స్థిరమైనటువంటిది కాదు. కనుక ఆ మన లోపల ఏదైతే పరమాత్మ అంశం ఉన్నాడో ఆ అంశమే మన స్థిరమైనటువంటిది. మనము ఆ, ఎప్పుడు చూసినా మనలో మనం ఉండాలి, నిశ్చలతత్వం కనపడుతూ ఉండాలి. ఇదంతా కూడా అట్రాక్షన్. మనం మన స్వభావం ఇది కాదు. మన స్వభావము కో కోపంతో ఉండేటువంటి స్వభావం కాదు. కనుక మనం ఎప్పుడు కూడా ఆహ్, ఆ స్వభావాన్ని వదిలేసేసి మన సొంత స్వభావం ఎలా ఉందంటే చల్లటి ధనము, మనసు ప్రశాంతంగా ఉండేది. లోపట ఆత్మస్వరూపం ఎలా ఉందంటే నిండు నికృతమై ఆనంద స్వరూపంగా అలరారుచున్నటువంటి <clears throat> మన అంశం మన లోపట ఉంది. కనుక ఇదంతా కూడా మన మనసు మన లోపట పోతే కూడా మనకు దాంట్లో ము మునుక వేస్తే అది కూడా ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడు, చెట్లు చేమలు ఎంత అందంగా ప్రకృతి ఆహ్, తాండవమాడుతుంది. అసలు ఏ చీకు చింత లేకుండా ఎలా ఆహ్, అందంగా కనపడుతున్నాయి. అలానే మనిషి కూడా ఎప్పుడు ముఖవర్చస్సు గాని, మా మాట గాని, ఆలోచనలు గాని ఎంత ఆహ్లాదకరంగా ఉండాలి. ఏదైనా మాట్లాడితే కూడా ఎదుటివానికి ప్రేమగా, నిశ్చలంగా కనపడాలి. అసలు ప్రేమతత్వమే కోల్పోయి ఉన్నారు. ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఆహ్, ఒకరికొకరు రాగద్వేషాలతోటి ఈ ప్రపంచమంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. కనుక మనం కొంచెం మార్పాటు చేసుకోవాలి. నడిచే నడవడి అన్ని కష్టాలు, సుఖాలు ఎన్నెన్నో మనం పడుతూ ఉంటాం. కానీ కొంచెం టెక్నిక్ ఉపయోగిస్తే, కొంచెం విచారణ చేస్తే ఆహ్, చేసే విధంగా చేసుకుంటూ మన లోపట్నే మనం ఎప్పుడు ఉండే ప్రయత్నం చేయాలి. అన్ని పనులు చేయాలి. కానీ అంటకుంటూ ఉండాలి. ఏది జరిగినా ఒకే విధంగా జరుగుతుంది. జరిగేదే జరుగుతుందనే భావన ఆహ్, మనం కల్పించినప్పుడు మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు కూడా సమయం దొరికినప్పుడు నిర్దేశ ప్రదేశానికి, ఇలాంటి పార్కులకి, ఆహ్, స్- గాలి చల్లటి గాలికి మనం కొంచెం మనసు మనకు అలవాటు పడితే కొంచెం కుదుట పడుతుంది. కనుక ఆ, మీరు కూడా ఇక్కడ మేము వచ్చింది ఏంటంటే ఇక్కడ సిద్దిపేటలో కోమటి చెరువు అని ఉంది. చాలా చక్కగా మనకు వాళ్ళు హరీష్ రావు గారు కూడా మనకు ఇక్కడ చాలా చక్కగా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టించి చక్కగా మనకు తీర్చిదిద్ది ఉన్నారు. కనుక అది మీరు కూడా వినియోగించి అవసరం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి అవన్నీ ఇంట్లో ఉండే ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి. అవన్నీ కూడా ఉండని ఇక్కడ వచ్చి అప్పుడప్పుడు మనం రిలీఫ్ అయి వెళ్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. జై గురుభ్యో నమః.